అందరికీ నమస్తే అండి. ఇందిరమ్మ ఇల్లు గురించి లక్షల మంది అప్లికేషన్ అనేది ఇచ్చారండి. కానీ కొన్ని వేల మంది సంబంధించిన ఈ లిస్టులో అనేది పేర్లు అనేది రాలేదన్నమాట. చాలా మంది చేసిన తప్పు, అలాగే అది మీ చేతుల్లోనే మీరు చేసుకున్న తప్పే అనమాట. అది ఎవరో అధికారులు చేసింది కాదు, మీ చేతులారా మీరు చేసుకున్న దాని వల్లనే చాలా మంది పేర్లు కూడా L1, L2, L3 ఏదో ఒక లిస్టులో అయితే రావాల్సి ఉండే. కానీ చాలా వేల మంది కూడా లిస్టుల పేర్లు అనేది రాలేదన్నమాట. దీనికి మెయిన్ కారణం వచ్చేసి అధికారులు అందరితో పాటు సర్వే చేసేటప్పుడు మీకు కూడా ఫోన్ చేసే ఉంటారు, మీరు అనేది ఫోన్కి అనేది రెస్పాన్స్ అనేది ఇవ్వలేదన్నమాట. రెండో కారణం వచ్చేసి ఫోన్లు చేస్తే కూడా కొంతమంది స్విచ్ ఆఫ్ అనేది రావడం, ఇంకొంతమంది అయితే ఉన్న అడ్రస్ ఒకటి ఈ ఎంక్వైరీకి వచ్చేటప్పటికి అడ్రస్ అనేది చేంజ్ చేసుకున్నారు అనమాట వాళ్ళు కూడా. ఇలా ఒక కారణం కాదండి, 2-3 కారణాల ద్వారా మీకు అనేది L1, L2, L3 అనేది లిస్ట్లో పేర్లు అనేది రాలేదు. వీళ్ళు ఏం చేశారంటే మళ్ళీ అప్లికేషన్ అనేది పెట్టుకున్నారు. కానీ చాలా మందికి కూడా ఇప్పటి వరకు కూడా వీళ్ళకు నో డేటా అనేది చూపిస్తుంది అనమాట. ఎందుకంటే ఎవరికైతే ఎంక్వైరీ అయిన తర్వాత ఫోటోలకు ఎవరికైతే తీసుకొని అప్లోడ్ చేశారో వారిని మాత్రమే, వాళ్ళకి మాత్రమే ఈ L1, L2, L3 లిస్టులు అనేది పేర్లు అనేది రావడం అయింది. అప్లికేషన్ పెట్టుకున్నంత మాత్రాన మీది ఎటువంటి డేటా అనేది చూపించదండి. ఎప్పుడైనా సరే అధికారులు మీ దగ్గరకు వచ్చి ఆ ఎంక్వైరీ అంటే సర్వే అనేది చేసిన తర్వాత మీది ఫోటో ఎవరిదైతే తీసి అప్లోడ్ చేస్తారో వాళ్ళది మాత్రమే డేటాలు అనేది చూపిస్తుంది అనమాట. అప్పటి వరకు కూడా డేటా అనేది చూపించదు అనమాట. చాలా మంది కూడా data no data no data అని చూపిస్తుంది. ఇదే కారణం అన్నట్టు. ఎందుకంటే ఫోన్ అనేది తీయకపోవడం, లేకపోతే రెస్పాన్స్ చేయకపోవడం, అడ్రస్ చేంజ్ చేయడం, ఇలా 2-3 కారణాల ద్వారా అయితే మీకు అనేది ఈ డేటా అనేది చూపిస్తలే అనమాట. నాకు తెలిసినంత వరకు ప్రస్తుతానికి అయితే ఇప్పుడైతే ఎవరికెవరికి ఇల్లులు వేయాలి ఏదైనా అనేది ఈ లిస్టులో అయితే రెడీ అయితే ఉన్నారనమాట. దీని ప్రాసెస్ లో అయితే అధికారులు ఉన్నారు. నాకు తెలిసి మీకు కూడా ఎంక్వైరీ కంపల్సరీ చేస్తారు. మిమ్మల్ని కూడా ఏదో ఒక లిస్టులో అయితే మీరు దేనికి అర్హులు తెలుసుకొని దాంట్లో కంపల్సరీ చేరుస్తారు. అప్పటి వరకు అయితే కొంచెం ఓపిక అయితే పట్టుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా అందరికి కూడా గవర్నమెంట్ ప్రతి ఒక్కరు కూడా ప్రతి పేద కుటుంబానికి కూడా ఇల్లు అనేది ఇవ్వాలని చూస్తుంది కాబట్టి వస్తారు. కాకపోతే కొద్ది గొప్ప లేట్ అయ్యే అవకాశం ఉంది.